The fish tech YouTube channel చూస్తున్న aqua రైతులందరికీ నమస్కారం. ఈరోజు pangasius చేపల పెంపకం కోసం తెలుసుకుందాం.
Hi friends, the fish tech YouTube ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు మనం పంగస్ కోసం తెలుసుకుందాం. ఇది pangasius fish.
ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ చెరువు ఒక 3 ఎకరాలు. ఇందులో 30,000 నెంబర్ pangasius పిల్లల్ని వదలడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు పడుతున్నారు. సో ఒక పిల్ల నుంచి, అంటే పిల్ల అంటే మీకు ఒక 10 గ్రాముల పిల్ల అనుకోండి, ఒక 10 గ్రాముల పిల్ల నుంచి ఇక్కడ మనకు కేజీ సైజ్ యావరేజ్లో పడుతున్నారు. ఇంతవరకు పెంచాలంటే అసలు ఎన్ని నెలలు పడుతుంది, ఎంత దానా తింటుంది, దానికి ఎలా పట్టుకోవాలి, ఎలా మార్కెటింగ్ చేసుకోవాలి అనేది చాలా పెద్ద పెద్ద టాస్క్ అనమాట. కొత్తగా వచ్చే వాళ్ళకి ఇవన్నీ తెలియక వాళ్ళు కల్చర్లో దిగిపోవడం, ప్రాపర్గా అమ్ముకోలేకపోవడం, సరిగ్గా పెంచకపోవడం, వాటికి వచ్చే వ్యాధులను తగ్గించుకోకపోవడం, ఇలా చాలా చాలా సమస్యలు అనేవి రైతులు ఫేస్ చేస్తూ ఉంటారు. లోడింగ్ పాయింట్ ఇక్కడ మనకు లేదు కాబట్టి మనకి ఎక్కడైతే రోడ్డు ఉంటుందో ఆ రోడ్డు దగ్గరికి ఇక్కడున్న చేపలను తీసుకెళ్ళడం, అక్కడ చేపలని పంగస్ చేపలను అక్కడ డంప్ చేయడం, అక్కడ వాటిని గ్రేడింగ్ చేసుకుని మళ్ళీ కాటా పెట్టుకొని ఐస్ వేసుకొని వాటిని మనం లారీలో లోడ్ చేసుకుంటారు.
మొత్తం ఎవరైనా చూడొచ్చు. ఇది
చూడండి, చేపను కూడాను మనం హెల్తీగా పెంచడం అనేది చాలా ఇంపార్టెంట్. దాని యొక్క మీట్ క్వాలిటీ పోకుండా చాలా జాగ్రత్తగా పెంచాలి. ఇప్పుడు మనం కల్చరు పిల్ల సైజు నుంచి మనకు హార్వెస్ట్ సైజు అంటే పట్టుబడి సైజుకి పెరగాలంటే అసలు ముందు మనం తెలుసుకోవాల్సిన వరుసగా తెలుసుకుందాం. అసలు ఫస్ట్ మొట్టమొదట చెరువు ఎంపిక. అసలు ఎట్లాంటి చెరువు తీసుకోవాలి అంటే చెరువు కూడాను 6 అడుగులు లోతు ఉండాలి. భూమికి సమాంతరంగా కాకుండా భూమిపై నుంచి 3 అడుగుల నుంచి 5 అడుగుల ఎత్తులో మనకి చెరువు గట్లను ఉండాలి. చెరువు ఎప్పుడు కూడాను నీటిని నిల్వ చేసే సామర్థ్యం ఉండాలన్నమాట. ఇక్కడ చూడండి, మనం ఈ ట్యాంక్ చూసినట్టయితే నీటిని నిలుపుదల ఉంటుంది. కొంచెం ఇసుక నేల ఇది. మనకి మ్యాక్సిమం రాగిడి నేల అయితే చాలా చాలా మంచిది అనమాట. అది నీటిని నిల్వ చేసుకుంటుంది అనమాట.
అలాగే ఇక్కడ మనం చెరువు చూసినట్లయితే ఇది పంగస్ ట్యాంకే. చూడండి, మనం పిల్ల ఎంపిక కూడాను చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. మనం బయట కొంటాం పిల్లల్ని. ఇక్కడ చూడండి పిల్ల క్వాలిటీ మనకి 5 అంగుళాల నుంచి 6 అంగుళాల సైజ్ అనేది ఇక్కడ ఉంది. ఇది మనకి చెరువులో వేసుకోవడానికి అనువైన సైజ్ అనమాట. చూడండి, ఇది మనం కరెక్ట్గా ఒక 4 అంగుళాల పైన ఉంటుంది, 5 అంగుళాలు ఉంటుంది. దీన్ని జాగ్రత్తగా మనం గ్రేడింగ్ చేసుకొని మనకి పిల్ల అమ్మే వాళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. దానికి ఏమైనా రెడ్ డిసీజులు ఉన్నాయా, లేదంటే పిల్ల వేరియేషన్ ఉందా, లేదంటే దానికి ఏమైనా డిసీజులు ఉన్నాయా, ఏమైనా చిన్న పిల్ల వస్తుందా, కొత్త పిల్లనా పాత పిల్లనా అని చాలా చాలా జాగ్రత్తగా చూసుకొని మనం పిల్ల ఎంపిక చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం పిల్ల ఒక దగ్గర తీసుకొస్తున్నాం. ఇక్కడ పిల్లకి ఏంటి చూసారా, ఇక్కడ మనకి రెడ్ డిసీజ్ ఉందన్నమాట. అంటే వాటికి ముందు నుంచి కొన్ని వ్యాధులు ఉన్నాయి. ఇవి డైరెక్ట్గా మన ట్యాంక్లో వేసామనుకోండి, ఆల్రెడీ కొంత ట్రావెల్ అయ్యి నలిగి నలిగి వస్తుంది. ఇక్కడ చూడండి, దీనికి కూడా కంటి భాగంలో ఇలాగా కన్ను వాపు ఉంది. దీని ఇప్పుడు మీకు కనిపించే దీనికి ఫంగల్ డిసీజ్ అనమాట. ఎప్పుడు కూడా హెల్తీగా ఉండాలి పిల్ల అనేది. ఇన్ కేసు అలా ఉంది అనుకుంటే దానికి ఏమైనా శానిటైజర్ కానీ లేదంటే ఏదైనా యాంటీబయాటిక్ అనేది ఫీడ్లో పెట్టుకొని మనం దాన్ని తగ్గించుకున్నాక తీసుకెళ్ళాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం వలేస్తున్నారు, వలేసుకొని చూసుకోవాలి అనమాట. ట్యాంక్లో పిల్లలు ఎలా ఉన్నాయి ఏంటి అసలు ప్రతి నెల కూడాను మనం జాగ్రత్తగా పిల్ల వేసినప్పటి నుంచి ప్రతి నెల వలేసుకొని ఎలా ఉంది పరిస్థితి ఏంటి, గ్రోత్లు ఉన్నాయా లేదా చూసుకోవటం, ఇలా వాటర్ కండిషన్ చూసుకోవడం. ఇక్కడ చూడండి, మీకు వాటర్ కండిషన్ అసలు బాగాలేదు. మొత్తం కూడాను తెలుపు తెట్టు వచ్చేసి బాటమ్ కంప్లైంట్ వచ్చేసి మీకు అందులో ఉన్న చేపలన్నీ చచ్చిపోతూ ఉంటాయి అనమాట. ఇక్కడ చూడండి, మొత్తం బుడగొచ్చేసింది. ఇలా బుడగ రాకూడదు, ఇలాగ పైన తెట్లు తెట్లుగా కట్టకూడదు. ఎప్పుడు కూడా చెరువు నీట్గా ఉండాలి. ఇది బాటమ్ కంప్లైంట్. ఇది బాటమ్ కంప్లైంట్ ఏమవుతుంది, కింద నుంచి అడుగులో ఉన్నటువంటి బురద అనేది పైకి తేలుతూ ఉంటుంది. ఇలా వచ్చిందంటే చేపలు చచ్చిపోవడం మొదలెడతాయి. ఇదిగోండి ఇక్కడ చూసారా, మనకి ఇది పంగాషియస్కి రెడ్ డిసీజ్ అనమాట. సో ప్రతి నెల కూడాను మనం వలేసుకోవటం, వాడికైనా వ్యాధులు ఉన్నాయని చూసుకోవటం. ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ దీనికి ఇది కూడాను ఒక రకమైన డిసీజ్ అనమాట. ఇది గిల్స్ ఎలా ఉన్నాయి, శంకు అంటే శంకులు ఎలా ఉన్నాయి, దాని కళ్ళు బాగా ఎలా ఉంది, దానికి ఉన్నటువంటి మొప్పలు ఎలా ఉన్నాయి. చచ్చిన చేపలు ఉంటాయి, చచ్చిపోతుంటే ఎందుకు చచ్చిపోతుంది, డిసెక్షన్ చేసి పొట్టలో ఏముందని చూసుకోవాలి. అలాగే ఫంగల్ డిసీజ్ అంటే ఇది ఫంగల్ అంటే మనకి ఎలాంటి దీన్ని మనకి ఫంగస్ అంటే బాగా చల్లటి వాతావరణంలో వస్తుంది. ఇది గట్ ఇన్ఫెక్షను. ఇలా గట్ ఇన్ఫెక్షను, ఇలా రెడ్ డిసీజ్ వచ్చినప్పుడు దానికి తగ్గట్టుగా మనం మీ చెరువులో ఉన్న చేపలన్నిటికీ ఎంత బయోమాస్ అంటే ఎన్ని టన్నులు సరుకుందో చూసుకొని అన్ని టన్నులకు సరిపడా యాంటీబయాటిక్ని మేతల్లో పెట్టుకొని మనం ఒక 5 నుంచి 10 రోజులు పెట్టుకున్నట్టే, లేదంటే 5 నుంచి ఒక 5 రోజులు సరిపోతుంది మ్యాక్సిమం పెట్టుకుంటే మాకు డిసీజ్ అనేది కంట్రోల్ అవుతాయి. ఇది బిహేవియర్ ఇది కాదు. అంటే మామూలుగా చేప అనేది ఇప్పుడు కూడా మనం చెరువు మీద చూసినట్లయితే ఎట్లా కనిపించకూడదు. ఇలా కనిపించిందంటే దానికి సంథింగ్, దానికి ఏదో జబ్బు ఉంది, లేదంటే వాటర్లో తేడా ఉంది, వాటర్లో ఏమైనా పొల్యూటెంట్స్ ఉన్నాయి, లేదంటే దాంట్లో ఏమైనా వాటర్ అనేది ఎసిడిక్ నేచర్లోకి వెళ్ళిపోయినా, లేదంటే అమోనియా లెవెల్స్ బాగా పెరిగిపోయినా ఈ కంప్లైంట్ అలా అలా తిరుగుతుంది అనమాట. ఇక్కడ చూడండి, మీకు ఇది మట్టి తినేస్తుంది. ఎందుకు మట్టి తింటుంది? అసలు పంగస్ చేస్తే ఎప్పుడు కూడాను మేతలు తప్ప మట్టి తినదు. మట్టి తిందంటే దానికి ఏదైనా జబ్బు ఉందని. ఇది లివర్ కంప్లైంట్ అనమాట. అలాగే పరాన్నజీవులు. ఈ పరాన్నజీవులు వచ్చేసరికి శంకులు పడుతూ ఉంటాయి. ఇది pangasius యొక్క శంకు. శంకులో ఒక చిన్న తమ్మిని నేను మైక్రోస్కోప్లో మీకు చూపించడం జరుగుతుంది. మొత్తం శంకుల్లో ఒక తమ్మెలో ఆ పారాసైట్ అనేది దాని బ్లడ్ అనేది తాగుతూ ఉందన్నమాట. దాని మూతికి ఉన్నటువంటి కొక్కెలతో పట్టేసుకొని మీకు దాని బ్లడ్ తాగుతూ ఉంటుంది. సో దీనివల్ల శంకులు అనేది ఎక్కువగా పూర్తిగా దాని జిగురు వచ్చేయటం, దీన్ని వదిలించుకోవడానికి చూడండి ఇది ఇలాంటి కండిషన్లో మనం పురుగు మందులు ఇచ్చుకోవాలన్నమాట. డెల్టా మెథ్రిన్ లాంటి మందులు వాటర్లో ఇచ్చుకోవాలి. వీటి వల్ల ఏంటి కంప్లైంట్ అంటారా? ఇవి ఉన్నప్పటి నుంచి కూడాను మనకి గ్రోత్లు సరిగ్గా ఉండవు. ఎందుకు ఉండవు అంటే వీటిని వదిలించుకోవడానికి శంకుల పైన ఒక మ్యూకస్ తయారు చేసుకుంటాయి. ఈ మ్యూకస్ ఎక్కువగా ఉంటే ఏమవుతుంది, ఆక్సిజన్ అనేది శంకుల్లో నుంచి బాడీ లోపలికి వెళ్ళదు. ఎప్పుడైతే ఆక్సిజన్ సరిపడా బాడీకి అందుతుందో ఆటోమేటిక్గా గ్రోత్ ఉండవు అనమాట. చూడండి, ప్రతి నెల కూడాను ప్రతి ఫార్మర్ కూడాను ఇలాగా నట్టింగ్ వేసుకొని చాలా జాగ్రత్తగా దానికి ఏమైనా జబ్బులు ఉంటే దానికి డిసెక్షన్ చేసుకుని, డిసెక్షన్ కిట్ అక్కర్లేదు, కొడవలతో కోసేస్తాం. కొడవలతో కోసేసి పొట్టలో ఏముంది, మట్టి తింటుందా, లేదంటే ఇంకేమైనా తింటుందా, లేదంటే పేగు వాపు ఉందా, లివర్ వాపు ఉందా అనేది చూసుకోవాలి. లేదంటే దగ్గరలో ఉన్న ల్యాబ్స్ కనిస్తే ల్యాబ్లో ల్యాబ్ టెస్టింగ్ చేస్తారు. ఇదిగోండి ఇక్కడ కనిపించేది గ్రోవెల్ aqua ల్యాబ్. దగ్గరలో ఉన్న, అంటే గ్రోవెల్ aqua ల్యాబ్ కాదు, ఇక్కడ దగ్గరలో ఉన్న ఏదైనా aqua ల్యాబ్లో మనం చెక్ చేయించుకొని డిసెక్షన్ చేయించుకొని అసలు ఏ జబ్బు ఉంది ఏంటనేది ప్రతి నెల చేయించుకొని ఇక్కడ వాటర్ రిపోర్ట్ ఇచ్చి వీళ్ళు పంపించే రిపోర్ట్స్ అన్నీ మనం జాగ్రత్తగా క్యాల్కులేట్ చేసుకుంటే.
ప్రతి నెల కూడాను మనం అలాగా వాటర్ అప్లికేషన్ చేసుకోవాలి, శానిటైజర్. ఎందుకంటే శానిటైజరు వాటర్లో హానికరమైన బ్యాక్టీరియాను చంపేస్తాయి అన్నమాట. ఇవి ఎప్పుడైతే హానికర బ్యాక్టీరియా ఉండదో అది ఆటోమేటిక్గా డిసీజులు రావు. రెడ్ డిసీజ్ కంప్లైంట్లు కానీ, గట్ ఇన్ఫెక్షన్స్ కానీ ఇవన్నీ రావన్నమాట. మేతలు కూడా జాగ్రత్తగా సరిపడా కొట్టుకోవాలి. చాలా జాగ్రత్తగా మేతలు అనేవి డిస్ట్రిబ్యూషన్ చేసుకోవాలన్నమాట. ఎంత మేత అంటే అంత మేత వేయాలి. ఎక్సెస్ మేత వేసి అంటే ఇప్పుడు దానికి 10 కట్టలు తింటుందంటే 20 కట్టలు కొట్టేయడం, 20 కట్టలు అంటే 40 కట్టలు కొట్టేయడం అలా చేయకూడదు. మీకు అక్కడ aqua టెక్నీషియన్స్ ఎంత మేత కొట్టాలో అంత మేత కానీ డిస్ట్రిబ్యూట్ చేయాలి. మేతలు బస్తాలతో పోయకూడదు. ఇలా జాగ్రత్తగా క్యాప్ తీసుకొని సమాంతరంగా చెరువు మొత్తం చల్లుకున్నట్టయితే మీకు ప్రతి చేప కూడాను దాణ అందుతుంది, గ్రోత్లు ఉంటాయి. సో ఇక్కడ చూపించే విధంగా దాన అనేది డిస్ట్రిబ్యూషన్ చేసుకోవాలి.
2 వేలు దాటి, 2 వేలు దాటి.
సో ఒక fish వచ్చేసి హెల్తీ fish, బట్ ఏంటంటే దీనికి చిన్న చిన్న రెడ్ మార్క్స్ ఉన్నాయి అక్కడక్కడ. బట్ మ్యాక్సిమం ఒక హెల్తీ fish అనేది ఎలా ఉంటుందండి, ఎర్రగా ఉండదు, తెల్లగా ఉంటాయి ప్రతి ప్రాంతం కూడా. ఇది ఒక హెల్తీ fish ఇలా ఉంటుంది, ఆరోగ్యకరమైన చేప ఈ రకంగా ఉంటుందండి.
ఎండ మీద అవ్వట్లేదు.
ఈ వీడియోలో పంగస్ చేపల్ని ఎట్లా పెంచుకోవాలి, వాటికి వచ్చే సమస్యలు ఏంటి, వాటర్లో ఉండే సమస్యలు ఏంటి, వాటికి ఉండే జబ్బులు ఏంటి, ఎట్లా చూసుకోవాలని మాత్రం తెలుసుకున్నాం. వచ్చే వీడియోలో ఇప్పుడు దీనికి వెంటనే ఇంకొక వీడియో నేను పంపిస్తాను. అందులో ఒక్కొక్క సమస్యకి దానికి సంబంధించి మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి మందులు వాడాలి అనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.